అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వివాహ బంధం. రచించిన వారు గోవిందరాజు సీతాదేవి గారు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నీరజ, ఓ నీరజ, ఇంకా రెడీ కాలేదు? అవతల సినిమాకి టైం అయిపోతుందోయ్. ఆఫీసులోనే ఆలస్యం అయిపోయినా పర్వాలేదులే అనుకొని వస్తూనే రిక్షా తెచ్చిన మదన్కి నీరజ ఎలా కనిపించిందంటే పని మనిషి అప్పలమ్మలా ఉంది. వంటగదిలోని ఎక్కడ సామాన్లు అక్కడ వదిలి పడకుర్చీలో పడుకొని పమిట కొంగు ముఖాన కప్పుకొని ఏడుస్తోంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ముఖం జిడ్డోడుతోంది. చేతిలో ఆ రోజే వచ్చిన ఉత్తరం కాబోలు నలిగి ఉండ చుట్టుకుపోయింది. ఇదంతా చూసిన మదన్కి హుషారంతా చప్పబడిపోయింది. ఆ పైన వళ్ళు మండుకొచ్చింది. చరచరా వీధిలోకి వెళ్ళి రిక్షావాడికి డబ్బిచ్చి పొమ్మని లోపలికొచ్చేశాడు. మదన్ నీరజల పెళ్ళయ్యి 3 నెలలన్నా కాలేదు. కానీ అప్పుడప్పుడు ఇలా ఏడ్చే నీరజని చూడ్డం అతనికి అలవాటైపోయింది. అసలు వీరి వివాహం పెద్దలు చేసింది కాదు. కాలేజీలో 3 ఏళ్లు ప్రేమించుకొని 300 ప్రేమలేఖలు రాసుకొని ఇద్దరి తల్లిదండ్రులు కులాంతర వివాహానికి అనుమతించకున్నా మా పెళ్ళి మా ఇష్టం అని ఆ ఊరు వదిలి ఈ ఊరొచ్చి గుళ్ళో పెళ్లి చేసుకున్న మదన్కి అదృష్టం వల్ల ఆ నెలలోనే ఉద్యోగం వచ్చింది. స్నేహితులు నీరజ అదృష్టవంతురాలు అని పొగిడి పార్టీ చేయించేసుకున్నారు. ఈ యువతరానికే ప్రతినిధివే మదన్, నయా పైసా కట్నం లేకుండా ఓ కన్నెపిల్ల చెర వదిలించావు, ఆదర్శమంటే నీదే అని పొగిడేశారు స్నేహితులు. నిజంగా ఆ సమయంలో గర్వంగా తృప్తిగా ఉంది మదన్కి. కాపురం పెట్టిన కొత్తలో జీతం రాగానే సినిమాలు, షికార్లు, హోటల్లోనే భోజనాలు. అబ్బా, కలలా జరిగిపోయింది కాలం. కానీ ఇప్పుడిప్పుడు నీరజతో చిన్న చిన్న స్పర్ధలు వస్తూ ఉన్నాయి. అవే పెరిగి పెద్దవి అవుతున్నాయి. అలా జరగకుండా ఉండాలని తను ప్రయత్నిస్తున్నాడు. కానీ నీరజకి బొత్తిగా బుద్ధి లేదు. వాళ్ళ తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు దూరమయ్యారని విచారమే కానీ మదన్ కూడా తన తల్లిదండ్రులకు దూరమయ్యాడని కాస్త కూడా ఆలోచించదు. పైగా మదన్ ఆకలికి ఆగలేడు. అలా అని భార్యని వదిలి కడుపు నింపుకునే కసాయివాడు కాదు. అందుకే నీకెంత కోపం ఉన్నా బాధున్నా అన్నం మానేయకు, నేను అసలు ఆకలికి ఆగలేను, అలా అని నిన్ను వదిలి తినను లేను అని చాలాసార్లు చెప్పాడు. అప్పుడు సరే అని గొర్రె పొట్టేల్లా తల ఊగించేస్తుంది నీరజ. కానీ సమయం వస్తే మామూలే. అలా కోపం తెచ్చుకోకు, నాకు కూడా కోపం వస్తుంది శాంతంగా ఎన్నోసార్లు చెప్పాడు మదన్. అది నా స్వభావం, చచ్చినా పోదు పెంకెగా ఉంటుంది నీరజ.
అంత కోపం ఆడపిల్లకి తగదు అంటే చాలు నీరజకి కోపం మళ్ళీ ముంచుకొచ్చేస్తుంది. అబ్బబ్బా, దీనికి ఇంకా ఎలా చెప్పడం భగవంతుడా అనుకుని జుట్టు పీక్కొని ఆ రాత్రంతా నిద్రపోకుండా సిగరెట్లు కాల్చేస్తూ ఉన్నా ఇదేం తనకి పట్టనట్లు హాయిగా నిద్రపోయే నీరజని చూస్తూ పళ్ళు కొరుక్కుంటాడు. కానీ ప్రయోజనం ఏమిటి? మదన్ అశాంతితో వేగి తెల్లవారేసరికి దేవదాసు పోజులో తయారవుతాడు. నీరజ మాత్రం హాయిగా 6ంటికి లేచి ఫిల్టర్ డికాషన్లోని చిక్కని కాఫీ ముందు తను తాగేసి భర్తకి లైట్ కాఫీ కలిపి వంటింట్లో నుంచే గావుకేక పెడుతుంది. ఇంకా లేవలేదు, ఇవాళ ఆదివారం కాదని తెలీదు అని. రాత్రంతా నిద్రలేక కళ్ళు మండి తెల్లవారుజాముకి కాస్త కునుకు పట్టిన మదన్ని అప్పుడే లేపకూడదు అన్న జ్ఞానం కూడా ఆ అమ్మాయికి ఉండదు, ఉన్నా పాటించదు. ఒకసారి మార్కెట్లో సర్వారావు మదన్ ఆఫీసులోనే పనిచేసే ఉద్యోగి కనిపించి మాటల్లోకి దించి నిలబెట్టేశాడు. మదన్ మోహన్ గారు, మీకు మాకులాంటి అవస్థలే ఉన్నాయా అన్నాడు. అంటే మదన్ చేతిలోని సంచి, సైకిల్ వెనక కాగితంలో కట్టిన కొండ చీపురు వగైరా పరీక్షగా చూస్తూ తన చేతిలోని సంచిని కింద పెట్టి నిలబడి మరీ అన్నాడు. మరేం లేదు, ఈ కూరలు గట్రా అవసరం ఉందా అని. ఓహో అని తేలిగ్గా నవ్వేసి సర్వారావు వైపు జాలిగా చూసి పాపం అనుకున్నాడు. సర్వారావుకి పాపం 10 ఏళ్లప్పుడే 8 ఏళ్ల మేనమామ కూతురు మహంకాళితో పెళ్లి జరిగిపోయిందిట. అసలు ఆ పెళ్ళి నాకు గుర్తే లేదు మదన్ గారు. బుద్ధి తెలిసిన దగ్గర నుంచి మహంకాళి మా ఆవిడ అని మాత్రమే తెలుసు అని పేలవంగా నవ్వేస్తూ ఉంటే అతన్ని చూసిన ఎవరికైనా సరే జాలి ముంచుకొస్తుంది. మదన్ మాసిన గడ్డాన్ని ఎడంచేత్తో తడుముకొని, సర్వారావు గారు, ప్రేమ వివాహం అయినా కాకున్నా ఆ తర్వాత జీవితాలు అందరివి ఒక్కలాగే ఉంటాయి కదండి అన్నాడు. నే చస్తే ఒప్పుకోను. పెద్దలు చేసిన పెళ్ళి అసలు పెళ్ళే కాదంటాను. జీవితంలో పెళ్ళనేది అతి ముఖ్యమైన మలుపు, అన్నింటికంటే విలువైంది, ప్రధానమైంది కూడా. అలాంటి పెళ్ళి వారి వారి ఇష్ట ప్రకారం జరిగి తీరాలి. కానీ పెద్దలు పెత్తనం చేసి అదుగో అదే నీ పెళ్ళాం, దాంతో జీవితాంతం కలిసి చావు అనటమంత రాక్షసత్వం మరోటి ఉండదంటాను. మీరు కాదంటారా? మదన్ దీనికి జవాబు చెప్పాలనుకున్నాడు. కానీ వాచి చూసుకునేసరికి అప్పటికే 9 కావస్తుంది. లాభం లేదు, ఆఫీస్కి ఆలస్యం అయిపోతుంది అని మళ్ళీ కలుద్దాం అని సైకిల్ ఎక్కేశాడు. సైకిల్ దిగి సంచి తీసుకుని లోపలికి వస్తూ ఉంటే నీరజ అపరకాళిలా నడుం మీద చేతులు పెట్టుకుని నిలబడి, గడియారంలోకి ఒకసారి చూడు అంది. మదన్ నిర్లక్ష్యంగా సంచి అందించాడు.
ఏ మార్కెట్లో సర్వారావు గాని కనిపించాడా అంది కోపంగా. ఏ ఎందుకు? నిటారుగా నడిచొస్తుంటేను అని వ్యంగ్యంగా నవ్వి, 9ంటికి కూరలు తెచ్చి నా ముఖాన్ని తగలేసి అర్ధగంటలో అన్నం పెట్టంటే నేనేం సతీ అనసూయనా ముదురు బెండకాయల్ని క్షణంలో ఉడికించేయడానికి అంటూ తగువుకు దిగింది. మదన్కి కోపం వస్తున్నా తమాయించుకుంటూ గడ్డం చేసుకోవడానికి అద్దం, సోపు వగైరా తీసుకుంటూ, సతీ అనసూయ కాకున్నా హైందవ గృహిణివి కావు, గ్యాస్ పొయ్యి మీద అర్ధగంటలో వంట చేయలేవు ఇద్దరికీ అనేసరికి, నేను ముందు గృహిణిని కాను, ప్రియురాలనేగా కనుక పోదాం పదండి హోటల్కి ఈ పూటకి, రాత్రికి తీరిగ్గా వేయిస్తాను బెండకాయ వేపుడు సాగదీస్తూ అంది. ఆహాహా, ఎంత తీయగా మాట్లాడినా ఆ మూడు ముళ్ళు పడకముందైతే నాలాంటి ప్రతి వెధవ జేబు ఖాళీ అయినా వడ్డీకైనా డబ్బు తెచ్చి నిన్న ఆటోలో హోటల్కి తీసుకెళ్తాడు. కానీ నువ్విప్పుడు సాక్షాత్తు నా అర్ధాంగివి. అర్ధగంటలో పప్పు కూర, పులుసు, పచ్చడి రెడీ చెయ్యకపోయావా అని క్షణం ఆగాడు. ఆగిపోయారే చెప్పండి అని రెట్టించడంతో నే వేసిన మూడు ముళ్ళకి అర్థం ఉండదు అనేశాడు. నీరజకి కోపం వచ్చేసింది. కడవంత గుమ్మడికాయ కత్తిపేటకి లోకువా అన్నట్లు నేనెంత చదువు సంస్కారం సంపాదించుకున్నా ఈయన దృష్టిలో వంటకి పనికొచ్చే మనిషినేనా అని ఆవేశపడిపోయి, మూడు ముళ్ళకి బదులు మరో మూడు ముళ్ళు వేసేయండి ఈతాడుతోనే, ఇంకే ఊరి అక్కర్లేకుండా చచ్చూరుకుంటాను. పావు గంటలో 10 రకాల పదార్థాలు వండి వడ్డించాలట. వెదవ తిండిపోతు గుణం బాపసయ్యలకి పుట్టుకతోనే వస్తుంది అని మా అమ్మమ్మ ఎప్పుడు అన్నా నేను అమ్మలా అంటున్న నీరజ చంప చెళ్ళుమంది. మదన్కి తన కులం పేరు ఎత్తి ఏ మాట అన్నా అసలు సహించలేడు. నీ కోమటి బుద్ధి నాకు చస్తే రాదు, చచా బుద్ధి తక్కువే చేసుకున్నాను. మదన్ గడ్డం చేసుకోకుండానే స్నానం చేసి ఆకలితోనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీసులో కొత్తగా ట్రాన్స్ఫర్ అయి వచ్చిన రాజేశ్వరరావుని టైపిస్ట్ మూర్తి మదన్కి పరిచయం చేశాడు. రాజేశ్వరరావు చిరునవ్వుతో చెయ్యందించాడు. చాలా హుషారుగా కబుర్లు చెప్పాడు. తను ఫ్యామిలీతోనే వచ్చేసి ఎక్కడ ఇల్లు తీసుకున్నది కూడా చెప్పాడు. ఓ అమ్మాయి ఓ అబ్బాయి, బస్ చాలు కదూ అన్నాడు నవ్వుతూ. మదన్ కడుపులో ఆకలి కరకరమంటున్నా క్యాంటీన్లో టిఫిన్ తినబుద్ధి కావడం లేదు. మాటి మాటికి నీరజ అన్న మాటలే గుర్తుకొచ్చి మనసు బాధపడిపోతుంది. ఆ విషయాన్నించి మనసు మళ్లించుకోవాలని ప్రయత్నిస్తున్నాడే కానీ చేత కావడం లేదు. రాజేశ్వరరావుతో సర్వారావు కబుర్లు చెప్తూ, చూడండి, మీకులానే ఈ మదన్ది లవ్ మ్యారేజ్, అది కాక వర్ణాంతర వివాహం కూడాను. వీళ్ళ దాంపత్యం చూడముచ్చటగా ఉంటుంది, అచ్చంగా చిలక గోరింకల్లా ఉంటారనుకోండి అనడం తడవుగా రాజేశ్వరరావు మదన్ దగ్గరకొచ్చి ఆత్మీయంగా చెయ్యి పట్టుకొని నొక్కి, చాలా సంతోషం అన్నట్లు మీ ఇల్లు ఎక్కడా అంటూ అతి చనువుగా మాట్లాడి, ఓసారి మా ఇంటికి రండి మీరిద్దరూ అని ఆహ్వానించాడు. మదన్ మనసు తేలిగ్గా అయినట్లుంది. కాదు, మీరే మా ఇంటికి సండే తప్పక టీకి రావాలి అని మరీ మరీ చెప్పి ఇంకా ఆఫీస్ పనిలో మునిగిపోయాడు. ఆ రాత్రి ఇంటికొచ్చేసరికి నీరజ పీక్కుపోయిన ముఖంతో ఉన్న వంట రెడీ చేసి భోజనానికి రండి అనడంతో అద్దం మీద ఆవగింజలా ఆతగువు తీరిపోయింది. రాజేశ్వరరావు ఇచ్చిన మాట ప్రకారం మదన్ ఇంటికి ఆదివారం సాయంకాలం 5ంటికి పిల్లలతో సహా ఆటోలో వచ్చేశాడు. నీరజ మదన్లు ఆత్మీయంగా ఆహ్వానించారు. శాంత కూడా చాలా నెమ్మదస్తురాల్లా కనిపించింది. మాట కూడా తీరుగా ఉంది. అందం అంతగా లేకున్నా అణకువ ఎక్కువ కనిపిస్తుంది ఆమెలో అనుకుంది నీరజ. నిజం చెప్పాలంటే రాజేశ్వరరావే చాలా బాగున్నాడు. అయినా శాంతగారిని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారో లోలోపల ఆశ్చర్యపోయాడు మదన్. రాజేశ్వరరావు తన ప్రపంచం ఆఫీసు, తర్వాత ఇల్లు, భార్యా పిల్లలు ఇంతే, అప్పుడప్పుడు సినిమాలు అంటూ నవ్వేశాడు. శాంత మితభాషి అయినా నీరజకి బాగా నచ్చింది. ఇంకా తమ తమ ప్రేమ వ్యవహారాలు, తర్వాత పెళ్ళి అంతా కబుర్లు చెప్పుకొని 2 గంటలు కాలక్షేపం చేశారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నీరజ అంది మదన్తో, శాంత క్రిస్టియన్ అట, అతను రెడ్డి కులం అట. అబ్బా, వీళ్ళిద్దరికీ ఒక్కింట్లో ఎలా పొసుగుతున్నదో అంది. మనసులు కలిసిన తర్వాత ఆచార వ్యవహారాలకి అలవాట్లకి ప్రాముఖ్యత ఇవ్వకూడదు. అప్పుడు సంసారం స్వర్గం అవక ఏం చేస్తుంది? అంటే మీ ఉద్దేశం? చికాకుని అణుచుకుంటూ అంది. ఏం లేదు అని అప్పటికి ఆ విషయం తప్పించేసరికి మదన్కి తల ప్రాణం తోక్కొచ్చింది. అమ్మయ్యా, ఇవాళకి పర్లేదు అనుకున్నాడు. నీరజ నవ్వు ముఖంతో పడగ్గదిలోకి రావడం గమనించిన మదన్. మదన్ దూర బంధువు ఏదో పని మీద ఆ ఊరొచ్చి మదన్ని కలుసుకొని వాళ్ళింటి విషయాలన్నీ చెప్తూ, నువ్విలా పెళ్లి చేసుకున్నావు కానీ తర్వాత నీ చెల్లెలకి ఒక్క సంబంధము కుదరడం లేదు. ఓ 2 సంబంధాలు కుదిరినట్టు కుదిరి మాకొద్దు అని కబురు చేయడంతో మీ అమ్మా నాన్న ఇంక దిగులు పడి మంచం పట్టారు. ఆ మధ్య మీ అమ్మకి టైఫాయిడ్ వచ్చి చచ్చి బ్రతికినంత పనయింది. మీ అన్నలు అస్సలు సంసారం విషయాలు పట్టించుకోవడం లేదని మీ నాన్న దిగులు. అన్నట్లు మీ తాతగారికి పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయింది. నీకు ఆ విషయం కూడా తెలీదు. మదన్, మీ ఇంట్లో అందరి విషయం అలా ఉంచు, కానీ మీ అమ్మ బాధ మాత్రం చూడలేకపోతున్నాం. మీ నాన్న చండశాసుండనే భయంతో తన దుఃఖాన్ని ఆ మహా ఇల్లాలు దిగమింగేసుకుంటూ ఉంది. ఆవిడికి నువ్వంటే నాలుగో ప్రాణం అన్నది నీకు తెలీదు. ఏమిటో ఈ కాలం పిల్లలు ప్రేమ పెళ్ళి అంటూ కన్న తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళని దూరం చేసుకుని మీరు మాత్రం పెళ్లి చేసుకుని సుఖాన్ని రెండు చేతులా జుర్రేసుకుంటున్నారేమో నాకైతే తెలియదు. కానీ ఓసారి వెళ్ళి మీ అమ్మని చూసి చక్కా రా బాబు అంటూ చెప్పిపోయాడు. మదన్కి దుఃఖం కట్టలు తెంచుకొస్తుంది. తన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒక్కొక్కరుగా గుర్తుకొస్తున్నారు. అందరికంటే ముందు వ్యధ పడిపోతున్న తల్లి కళ్ళకి కనిపిస్తున్నట్లు ఉంది. మనసు పిండేస్తున్నంత బాధ. తన చిన్నప్పటి నుంచి జరిగిన ఎన్నో సంఘటనలు, తన భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పడిన శ్రమ, కన్న కలలు గుర్తుకొస్తున్నాయి. తల గట్టిగా పట్టుకుని పార్కులోకి వెళ్ళి కూర్చుండిపోయాడు. అమ్మా, అమ్మా, నా సుఖం కోసం నీకెంత బాధ కలిగించానమ్మా లోపల వ్యధపడిపోయాడు. రాత్రి 9 గంటలు దాటుతోంది. తన కోసం ఎదురుచూసే నీరజ గుర్తుకొచ్చింది. అయినా ఇంటికి వెళ్ళబుద్ధి కావడం లేదు. 10-11 గంటలకి పార్కు గేట్లు మూసేస్తూ ఉంటే ఆఖరికి లేచి ఇల్లు చేరాడు. నీరజ బట్టలన్నీ పెట్టెలో సర్దుకొని ఆ రోజు ఓ స్నేహితురాలు రాసిన ఉత్తరం విషయం చెప్పి, ఏమండి, మా అన్నయ్య పెళ్లి కుదిరిందిట, నే తప్పక వెళ్ళి తీరాలి, రైలుకి టికెట్ రిజర్వేషన్ చేయించేయండి అంది. మదన్ వైపు చూడకుండానే వంటగదిలోకి వెళ్ళి ఇద్దరికీ వడ్డించేస్తూ. మదన్ మౌనంగా పడక్కుర్చీలో వాలిపోయాడు. అన్నట్లు ఇంతసేపు రాలేదు, ఎక్కడున్నట్లు? అబ్బా, ఆకలిగా ఉంది, త్వరగా రావాలి. తనకి తినాలని లేకున్నా నీరజ కోసం లేచి వెళ్ళాడు చేతులు కడుక్కొని. ఏ, రైలుకి రిజర్వేషన్ చేయిస్తారు కదూ? మీ వాళ్ళెవరూ కనీసం ఉత్తరమైనా రాయలేదే. మరేం పర్లేదు, నే వెళ్ళి తీరాలి. అవమానం చేస్తే? నన్నా? నా వాళ్ళ అవమానం చేస్తారా? చస్తే చెయ్యరు అన్న నమ్మకం నాకుంది. నాకు లేదు. మా వాళ్ళ గురించి మీకేం తెలుసు? తెలియక్కర్లేదు, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఉత్తరం రాకుంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఏంటి? కోపంతో చూసింది నీరజ. అవును, అదంతే, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఏ, ఎందుకు వీల్లేదు? అదంతే. విసురుగా చెయ్యి కడిగేసి లేచేశాడు. ఎందుకు అంటున్నాను. తను చెయ్యి కడిగి వచ్చేశాంది. మన ప్రేమ వివాహంతో ఇటు నా వాళ్ళని వదిలేశాను, అటు నీ వాళ్ళని వదిలే. వాళ్ళు మనల్ని గౌరవించలేదు కనుకనే వాళ్ళింటికి వెళ్ళే ప్రసక్తి లేదు. మీ వాళ్ళని మీరు వదులుకున్నా నా వాళ్ళని నేను వదులుకోను.
నీరజ, ఇదిగో చెప్తున్నాను, నా మాటంటే గౌరవం లేకుండా వెళ్ళావో మళ్ళీ ఈ గడప తొక్కాల్సిన పనిలేదు తెలుసా? అంతే, ఇంకా మాట్లాడలేదు. తెల్లవారి ఆఫీస్కి వచ్చాడే కానీ అతని ముఖం నల్లగా మాడిపోయే ఉంది. మౌనంగా తను పని చేసుకుంటూ ఉంటే రాజేశ్వరరావు దగ్గరగా వచ్చి అడిగాడు, మదన్, ఏ ఒంట్లో బాగాలేదా అని. ఏం లేదు, బాగానే ఉన్నానే అన్నాడు తలెత్తి చూస్తూ. రాజేశ్వరరావు మదన్ ముఖంలోకి తదేకంగా చూసి, అన్నట్లు నీరజ రైల్వే స్టేషన్కి వచ్చిందని మా శాంత చెప్పింది. ఎక్కడికి వెళుతుంది? తెలీదు. తెలీదా అని రాజేశ్వరరావు కాఫీ తాగొద్దాంరా అని మదన్ని అక్కడి నుంచి లాక్కుపోయి సెలవు చీటీలు పెట్టి తన ఇంటికి తీసుకెళ్ళి కాఫీ తెప్పించిచ్చి ఏమైంది అన్నాడు ఎంతో ఆత్మీయంగా. అప్పటికే ఇద్దరికీ చాలా చనువు ఏర్పడ్డంతో మదన్ అంతా చెప్పేశాడు. నీరజ పెంకితనం అది తనకు విసుగు కలిగిస్తుందని, తన తల్లి గుర్తుకొచ్చి బాధగా ఉందని. రాజేశ్వరరావు అంతా శ్రద్ధగా విని సోఫాలో వెనక్కి వాలి కూర్చుని సిగరెట్ అంటించాడు. మదన్ భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా దగ్గరికి తీసుకొని, మదన్, వివాహ బంధం అతి పవిత్రమైంది. అది ప్రేమతో ప్రారంభమైన పెద్దలు ఏర్పరిచిందైనా ఒక్కటే. దీనికి కులం మతం అడ్డు రాకూడదు. స్త్రీ పురుషుల మనసులు ఏకమై ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒకరి కోసం ఒకరు బ్రతికే పవిత్ర బంధం. ఈ కుల మతాలకి అతీతమైన మనసులున్నప్పుడే వర్ణాంతర వివాహాలు సఫలమవుతాయి. మీరిద్దరూ తెలిసి కానీ తెలియక కానీ వర్ణాంతర వివాహాలు చేసేసుకున్నారు. ఇప్పుడింకా ఒకరికి అనుగుణంగా మరొకరు మారిపోతూ ప్రశాంతంగా సంసారాన్ని నడుపుకోవాలి. కానీ ఇలా ప్రతి విషయానికి కీచులు ఆడుకుంటే ఎన్నాళ్ళు సాగించగలరు? అలా అని విడిపోయారే అనుకోండి, నలుగురిలో ఎంత అవహేళనకి గురవుతారో ఆలోచించారా? పెద్దలు చేసిన పెళ్ళిళ్లకు సామాన్యంగా ఇద్దరి వైపున అండదండలుంటాయి. కానీ ఈ ప్రేమ పెళ్ళిళ్ళకి అవి సామాన్యంగా లభించవు. కనుకనే భార్యాభర్తలిద్దరూ మరీ సన్నిహితంగా మెలగవలసిన అవసరం చాలా ఉంటుంది. మా పెళ్లి విషయమే చెప్తాను. నాకెన్నో దురభ్యాసాలున్నా వివాహం అయిన తర్వాత శాంత ప్రేమాభిమానాలకి తల వంచి ఆ అలవాట్లని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. శాంత నన్ను శాసించదు, ఒకటికి రెండు సార్లు చెప్తుంది అంతే. ఇక ఆ విషయంలో మంచి చెడ్డల్ని ఆలోచించుకోవాల్సింది నేనే. మదన్ మిత్రుడి మాటలు శ్రద్ధగా వింటూనే, మీ శాంతాదేవిలో ఉన్నంత శాంతం మా నీరజలో లేదండి అన్నాడు ఆవేశంగా. రాజేశ్వరరావు నవ్వేశాడు. చూడు మదన్, సౌమ్యంగా మాట్లాడడం చేతకానంత మాత్రాన మీ నీరజ మనసు మంచిది కాదనంటావా? అలా అయితే కాలేజీలో 3 ఏళ్లు కలిసి చదివి సినిమాలకి షికార్లకి తిరిగినప్పుడు కనిపించని కాఠిన్యం నీకిప్పుడు భార్య కావడం వల్ల కనిపిస్తోంది కదూ?
మదన్, నువ్వంటే నీరజకు, నీరజంటే నీకు ప్రేమ లేదు అని అనుకోకు. ఇటు నీ వాళ్ళు దూరమయ్యారని నీకు బాధ, ఆమె వాళ్ళకి దూరమైందని ఆమె బాధ. అయితే ఈ పరిణామాలన్నీ ఇలా వస్తాయని ఆలోచించవలసిన టైం అయిపోయింది గనక ప్రస్తుత విషయం మాత్రమే కావాలి కదూ అని సిగరెట్ దమ్ములాగి మళ్ళీ అన్నాడు. మదన్, నేను సలహా చెప్తాను, శ్రద్ధగా విను. ఒకరి లోపాలని ఒకరు క్షమించలేని వాళ్ళు స్నేహితులుగానే ఎక్కువ కాలం ఉండలేరే. అలాంటప్పుడు జీవితాంతం కలిసి బ్రతకవలసిన భార్యాభర్తలు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటే ఎలా? నీరజ విషయం అలా ఉంచి నీ మటుకు నువ్వు ఆమె అభిప్రాయాలతో కలిసిపోవడానికి ప్రయత్నించు. మంచిది కాని విషయాలను వివరించి చెప్పు. శాంతంగా క్రమంగా ఆమె నీ అభిప్రాయాలని అర్థం చేసుకొని తీరుతుంది. ఈ విషయాలన్నీ సరే, ముందు నీరజని ఆమె ఇష్ట ప్రకారమే పుట్టింటికి పంపు. ఒంటరిగా కాదు సుమా, జంటగానే వెళ్ళండి. ఇదే నా సలహా. అక్కడ మాకు ఎలాంటి సత్కారం జరుగుతుందో నాకు తెలుసు కనుకనే వెళ్ళను ఖచ్చితంగా అన్నాడు మదన్. పిచ్చి మదన్, నీకు ఆవేశమే తప్ప ఆలోచన లేదు. చూడు, అలనాడు పురాణాల్లో దక్షయజ్ఞానికి వెళ్ళిన పార్వతిలా అయితే నీరజ నిన్ను వెతుక్కుంటూ పరిగెత్తుకొస్తుంది. లేక వాళ్ళు గౌరవంగా ఆదరిస్తే నువ్వు అల్లుడిగా అలకపాన్ పెక్కొచ్చు అంటూ మదన్ చెవిలో రహస్యంగా ఏదో చెప్పి వప్పించాడు రాజేశ్వరరావు. మదన్ ముఖంలోని అశాంతి అంతా క్రమంగా పోయి మెల్లగా ఇల్లు చేరిన మదన్కి ఇంటికి పెద్ద తాళం కప్ప వేలాడుతూ ఉండేసరికి గాబరా పుట్టింది. మదన్ని చూసి పక్కింటి పంకజాక్షి తాళం చెవి అందించి వెళ్ళిపోయింది. భగవాన్ అనుకుని అట్నుంచి అటే రైల్వే స్టేషన్కి పరుగు తీశాడు మదన్. టిక్కెట్ తీసుకుని ప్లాట్ఫారం మీదకి పరుగు తీసేసరికి రైలు కూతవేసి బయలుదేరడం కనిపించి ఎలాగో ఆఖరు పెట్టె అందుకొని హమ్మయ్యా అనుకుని వళ్ళంతా పట్టిన చెమట తుడుచుకొని మెల్లగా ఒక్కొక్క పెట్టెను చూస్తూ ఆడవాళ్ల పెట్టెలో కూర్చుని సూట్ కేసు పక్కన పెట్టుకొని ఎర్రగా ఉన్న కళ్ళని కర్చీఫ్తో వత్తుకుంటున్న నీరజ కనిపించిన తర్వాత అమ్మయ్యా అనుకున్నాడు మదన్. నీరజ రైలు దిగి తల్లిగారింటికి వెళ్ళిపోయింది. పెళ్లి ఇల్లు అంతవరకు రణగొణధ్వనిగా ఉన్న క్షణంలో నిశ్శబ్దమైపోయింది. ఇంతలో అరుపులు, కేకలు, తిట్లు, దీవెనలు, ఏడుపులు కలగాపులగం వినిపిస్తున్నాయి. ఒక అర్ధగంటలోనే నీరజ పెట్టె తీసుకుని ఆ ఇల్లు వదిలి బయటకొచ్చేసింది. పొంగి పొర్లి వచ్చే దుఃఖాన్ని దిగమింగుకొని నీరజ శోకదేవతలా ఉంది. రైల్వే స్టేషన్ వైపుగా కాక కాలువ దారి పట్టిన నీరజ భుజాల మీద చేతితో గట్టిగా నొక్కి పట్టుకున్న ఆ చేతిని విసురుగా లాగేస్తూ ఎవరు నువ్వు అంది వెనక్కి తిరిగి చూస్తూ. చిరునవ్వుతో నిల్చున్న మదన్ని ఆశ్చర్యంగా చూస్తూ, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎవరి కోసం వచ్చారు? నీకోసం, నా భార్య కోసం, నా నీరజ కోసం వచ్చాను. కానీ నీరజ, చదువుకున్న నీలాంటి ఆడపిల్ల తల్లిదండ్రులు అగౌరవపరిచారని ఇలాంటి కాలవల దగ్గరకా పరిగెత్తుకొచ్చేది, చిచి అంటూ దగ్గరికి తీసుకుంటుంటే నీరజ రోషంగా చూస్తూ, ఏం చెయ్యను, భర్తకి అక్కర్లేదు, తల్లిదండ్రులకి అక్కర్లేని నేనేం చెయ్యాలి? బోరుమంది నీరజ. పిచ్చి, నీ తల్లిదండ్రులకి అక్కర్లేకున్నా నాకు నువ్వు కావాలి, నీకు నేను కావాలి. ఇది నిజం నీరజ, ఇంతకు మించి ఏం చెప్పలేను. మదన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగా మీరే మాట్లాడుతున్నారా ఇవన్నీ? ఆశ్చర్యంగా ఉందా నీరజ? నీకు నేను, నాకు నువ్వుగా బ్రతుకుదాం. ఎప్పటికైనా మనిద్దరం కావాలనుకుని వాళ్ళు దగ్గరకొస్తే కాదనంగా అంటూ ఆమె చేతిలోని పెట్టె తీసుకుంటున్న మదన్ని ఏమండి అంటూ ఏదో ఏదో చెప్పాలని దుఃఖంలో గొంతు పెగలక ఒక్క మాట చెప్పలేక అతని భుజం మీద వాలిపోయిన నీరజని ప్రేమగా చెయ్యి ఆసరా ఇచ్చి నడిపించాడు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన గోవిందరాజు సీతాదేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.